Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం చంద్లాపూర్ గ్రామంలో సద్దుల బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో మాజీ జెడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ పాల్గొని తోటి మహిళలతో కలిసి బతుకమ్మ ఆడిపాడారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆమె ఆడపడుచులందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. పువ్వులను పూజించే గొప్ప సంస్కృతి తెలంగాణ ప్రజలది అని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆడపడుచులందరికీ బతుకమ్మ చీరలు పంపిణీ చేసిందని గుర్తు చేశారు. కానీ అమలు కాని హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం బతుకమ్మ చీరలు పంపిణీ చేయలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజాపాలన పట్ల అవగాహన లేదని, ఈ ప్రభుత్వాన్ని ప్రజలు నమ్మే స్థితిలో లేరన్నారు. త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెప్పడం ఖాయమన్నారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ చంద్రకళ రవిగౌడ్, మాజీ MPTC Durgareddy, Allipur society vice chairman Venkatareddy, మాజీ ఉప సర్పంచ్ వెంకటరెడ్డి, పలువురు మహిళలు పాల్గొన్నారు.
పండుగ సందర్భంగా నా తెలంగాణ మహిళలకు, ముఖ్యంగా మా గ్రామం చంద్లాపూర్ గ్రామ మహిళలందరికీ, మా చిన్నకోడూరు మండల మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నిజంగా బతుకమ్మ పండుగ వస్తుందంటేనే మహిళలందరూ కూడా ఎంతో సంతోషంగా ఈ మహాలయ అమావాస్య నుంచి చద్దుల బతుకమ్మ వరకు కూడా రోజు ఒక రకమైన నైవేద్యాన్ని బతుకమ్మకు అర్పిస్తూ సంతోషంగా చేసుకునే పండుగ. తెలంగాణ అంటేనే బతుకమ్మ పండుగ, బతుకమ్మ అంటేనే తెలంగాణ. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత బతుకమ్మ ప్రశస్తి ఎంతగానో ఎదిగింది. ప్రతి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రతి బతుకమ్మ పండుగ కూడా ప్రభుత్వం చొరవ తీసుకొని మహిళల కోసం చెరువు గట్ల మీద మెట్లు ఏర్పాటు చేయడం, అదేవిధంగా గ్రామ పారిశుభ్రత, అదేవిధంగా బతుకమ్మలు పెట్టే చోట కూడా అన్నీ కూడా గత 10 సంవత్సరాల నుండి కూడా చేయడం జరిగింది. కానీ ఈ సంవత్సరం మాత్రం ప్రభుత్వం ఏం పట్టించుకోక, ఈ గ్రామ పంచాయతీల్లో డబ్బులు లేక, పారిశుద్ధ్యం చేయక అన్నీ కూడా సవ్యంగా జరగడం లేదు. నిజంగా గతంలో అంటే కాళేశ్వరం వచ్చిన తర్వాత అన్ని జలకళలు అంటే చిన్న చిన్న కుంటలు కానీ చెరువులు కానీ అన్ని నీళ్లతో కళ్ళకళ్ళలాడుతూ ఈరోజు బతుకమ్మని మేము సాగనంపడం జరిగేది. కానీ ఈ సంవత్సరం బతుకమ్మ పండుగలకు కూడా ప్రతి బతుకమ్మ పండుగకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ప్రతి మహిళకు కూడా బతుకమ్మ చీరలు పంపిణీ చేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం పట్టించుకోకుండా మహిళలతో పెట్టుకున్న ప్రభుత్వం ఏది కూడా ముందడుగు వేయదు. తప్పకుండా మహిళలను పట్టించుకోవాలి.